Politikos ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం సేంద్రియ వ్యవసాయానికి సంబంధించిన పద్ధతుల గురించి తెలుసుకోవడానికి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మేడ్చల్ మండలంలో ఉన్నటువంటి గోసాయిగూడ ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ రేగు మహేష్ అనేటువంటి రైతు వారు పండించినటువంటి పంటల గురించి ఒకసారి తెలుసుకుందాం.
నా పేరు మహేష్. మా గ్రామం గోసాయిగూడ, మేడ్చల్ మండల్, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్. నేను గత నాలుగు సంవత్సరాలుగా organic సేంద్రియ వ్యవసాయము, దాంట్లో వివిధ పంటలను ప్రయోగాత్మకంగాను మరియు నాకు ఉపయోగపడమైన ఆహార పంటలు పండించుకుంటున్నాను. ఈ పండించుకునే దానికి ముఖ్య కారణం ఏమిటంటే, నాకు ఇప్పుడున్న బిజీ లైఫ్లో మార్కెటింగ్ ఫీల్డ్లో తిరిగేవాడిని, టైంకు తినక చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేసిన. దానివల్ల హాస్పిటల్స్ అవి ఇవి తిరిగినా కానీ నాకు ఎక్కడ ఫలితం కనబడలేదు. కొందరి ద్వారా తెలుసుకొని ఈ ఆహార ఉత్పత్తులు న్యాచురల్ తింటే మనకు జబ్బులు నయమయ్యే ఛాన్స్ ఉంది అనే దాని మీద ఫోకస్ చేసి నాకు ఉన్న భూమిలో నేను ఈ నాలుగు సంవత్సరాల కింద ఒక్కొక్కటిగా మొదటగా వరి, తర్వాత నాకు కావాల్సిన కూరగాయలు అట్లా farming చేసుకోవడం స్టార్ట్ చేసిన. ఇప్పుడు నాకు సక్సెస్ఫుల్గా నా హెల్త్ పూర్తిగా సెట్ అంటే బాగు చేసుకోగలిగిన. నా ద్వారా చాలామందికి చెప్తూ నా దగ్గర ఉన్న కొన్ని పదార్థాలైనా వాళ్ళకి ఇచ్చుకుంటూ ఇప్పటికి ఒక ఐదారు మంది చాలా సివియర్ స్థాయిలో ఉన్న పేషెంట్ అంటే పేషెంట్గా మారిన వాళ్ళని కూడా ఆ ఉత్పత్తుల ఈ ఆహార పదార్థాల వల్ల కొంచెం రికవరీ అయ్యి ఆల్మోస్ట్ బాగా అయ్యారు. ఇప్పుడు రెగ్యులర్గా నాతో సజెషన్స్ కూడా తీసుకుంటారు. కాబట్టి ఈ సేంద్రియ వ్యవసాయం అనేది ఎందుకు ముఖ్యం అంటే, ఇప్పుడున్న కెమికల్స్ వాడడం వల్ల మన హార్మోన్స్ కానీ మిగతా బాడీలో కెమికల్ రియాక్షన్ జరిగి అనేకమైన జబ్బులు వస్తున్నాయి. వాటికి మనం ఎంత అత్యాధునికంగా పోయినా కానీ హెల్త్ బాగలేనప్పుడు వాటిని ఎంత సంపాదించినా కానీ వాటికే ఖర్చు కావడము, ఇట్లా అయినప్పుడు ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి మనం కొంచెం అంటే యూత్ యువత కానీ మన మన పూర్వీకులైతే మన పె పెద్దలైతే ఆల్మోస్ట్ సేంద్రియ పద్ధతిలోనే సాగు చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడున్న పాపులేషన్కి మనం ఎక్కువ దిగుబడి ఇవ్వాలి, ఎక్కువ సంపాదించాలి, ఎక్కువ లాభం రావాలనే ఉద్దేశంతో విపరీతమైన రసాయనికాలు వాడడం వల్ల అనేక ఆ ఆహార పదార్థాలపై వాటి రసాయనాలు వాటిలో ఎక్కువైపోయి పదార్థాలల్లో మన బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. కాబట్టి మందులు లేకుండానే మనం వ్యవసాయం చేయొచ్చు. మొదటగా నేను కూడా ఒకటి రెండు పంటలు ఫెయిల్ అయినా. ఎందుకు ఫెయిల్ అయినామంటే మన తాతలు మన తా మన పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు, ఆ ఋతువును వారాలు ఋతువులు ఆయా కాలాలను బట్టి ఆయా పంటలు వేసుకోవాలనేది. అది నాకు బాగా అవగాహనకు వచ్చింది. అంటే ఏ ఏ మనం మృగశిర కార్తె రాగానే విత్తులు నాటుకోవడం, అట్లా కొన్ని కార్తులు రోహిణి కార్తె అట్లాంటి కార్తులను బేస్ చేసుకొని మనం విత్తనం నాటుకున్నట్టయితే ఖచ్చితంగా పంటలు వస్తాయి. కాకపోతే కొద్దిగా దిగుబడి తగ్గే ఛాన్స్ ఉన్నప్పుడు మనకి ఆ పంటను గమనించుకుంటూ మనకున్న ఆవుల గో గో పేడ కానీ పేడ కానీ మామూలుగా మనము తయారు చేసుకున్న ఏమంటారు మన సేంద్రియ ఆకులు ఇవ వీటన్నిటిని ఎరువుగా తయా మార్చుకొని వేయడం కానీ, అట్లనే వేపపిండి వేప వేప అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దీంట్లో వేప నూనె కానీ వేప పిండి కానీ, అదేవిధంగా కార్బన్ కార్బన్ అనేది ఒకటి మనకు భూమి దన్నుగా భూమికి కొంచెము ఏమంటారు దాంట్లో ఉన్న బలాన్ని పెంచుకోవడానికి, మొక్కకు సూక్ష్మ పోషకాలు అందడానికి మనం గమనించుకుంటే farming చేసుకుంటూ పోతే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. ఇప్పుడు వచ్చే రైతులు కూడా అంటే ఎవరన్నా organic చేయాలనుకుంటే ఖచ్చితంగా మొదటగా కొంచెం ఎక్స్పీరియన్సే అనుకొని ఒకటి రెండు పంటలు మనకు ఇదైనా కానీ ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తాము. దీని మీద నేనైతే రోజు నిత్యం నేర్చుకున్నట్టుగానే ఏదో ఒక ప్రయోగం చేస్తూనే ఉన్నా. ఇప్పటికైతే ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్గా నడుస్తుందండి. నేను బట్ పండించిన వెరైటీలలో ఒకటి black rice two eight four one B P T రకము, మిగతా సన్న రకాలే పండించిన తినడానికి మా ఇంటికి కానీ మా మా ఫ్రెండ్స్ సర్కిల్లో ఇచ్చుకోవడానికి. లాస్ట్ ఇయర్ నువ్వులు పండించిన, ఈసారి సన్ఫ్లవర్ వేసినాను నూనె కోసమే. ఒక పది గుంటలలో ఇది ప్రయోగాత్మకంగా మొదటగా వేసిన. మొదటగానే నేను ఈ మొక్క ఇప్పుడు తొంభై రోజులకు వస్తుంది దాదాపుగా, ఆల్మోస్ట్ గింజ స్థాయిలో ఉన్నది. నాకు సరిపడే నూనె వస్తుందన్న ఆశతోని పెట్టుకున్నానండి. ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్ వే చూసిన వాళ్ళు కూడా, ఇది పండించిన వాళ్ళు కూడా ఓకే బాగానే వచ్చింది అని అన్నారు. గింజ నాటిన పది పదిహేను రోజుల తర్వాత వీడింగ్ చేసుకున్నాము, కలుపు తీసుకున్నాను మనుషులతోనే. కలుపు మందులు మాత్రం నేను అస్సలు వాడనండి, కలుపు మందుల జోలికే వెళ్ళను. అది చాలా డేంజరస్ కెమికల్. దానివల్లనే మనకు ఏవైతే మెయిన్ జబ్బులు వస్తున్నాయో కలుపు మందు దాన్ని గవర్నమెంట్ నిషేధించినప్పటికి కూడా రైతులు మా మా ఏమంటారు మా మన మనుషుల చేసేవాళ్ళు లేరు కాబట్టి మ్యాన్ పవర్ లేనందున ఎక్కువ కలుపు మందు మీద డిపెండ్ అవుతున్నారు. కలుపు మందు చాలా డేంజరస్. అది ఇప్పటికైనా చెప్తున్నా, నాకు తెలిసిన రైతులకు కానీ ఈవెన్ గ్రామ పంచాయతీలు కూడా రోడ్ల పంటి కలుపు మందును స్ప్రే చేసే స్థాయికి పోయినాయి. అది మీరు చాలా, నేనైతే నా గ్రామ పంచాయతీలో మొత్తం నిషేధించేసిన. అట్లాంటిది స్ప్రే చేస్తే కూడా నేను పై స్థాయి కంప్లైంట్ చేస్తా అని వాళ్ళని వాదించి కలుపు మందు కొట్టకుండా వాళ్ళని అడ్డుకున్నాను. ఎందుకంటే మనకు తెలియకుండానే భూమిలో చాలా రకాలైన ఔషధ మొక్కలు, రకరకాల భూమికి మేలు చేసే క్రిములు అందులో భూమిలో ఉంటాయి. న్యాచురల్గా ఉండే వాటిని మనం ఈ ఈ కలుపు మందు వాడడం వల్ల అన్ని అన్నీ చనిపోయి భూమి అనేది ని నిర్జీవంగా మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం భూమిని మన పెద్దలు మనకు ఎట్లా ఇచ్చారో మనం అదే విధంగా మన పిల్లలకి ఇవ్వడానికి మనం ప్రయత్నం చేయాలి అన్న ఉద్దేశంతో నాకున్న భూమిలో మాత్రం నేను పూర్తిగా ఆర్గానికే చేస్తున్నానండి. ఇంకెవరైనా చేయాలనుకున్నా కానీ నేను కూడా ఇంకా వాళ్ళతోని నేర్చుకుంటూ నేను కూడా చేయగలుగుతా అనేది నా ముఖ్య ఉద్దేశం అండి. వర్షాకాలంలో జూన్ జూలై టైంలో కంది, చిక్కుడు చిక్కుడు వేసినాను. అవి రెండు వర్షాకాలం పంట కింద. కంది అయితే నాకు దాదాపు రెండు క్వింటల్ వరకు వెళ్ళింది పది గుంటలలో. అది ప్యూర్ organic, మనం ఎలాంటి రసాయనికాలు వాడకుండానే అది చిక్కుడు ఆ విధంగానే వచ్చింది. తర్వాత ఈ వర్షాకాలం పంట తర్వాత యాసంగిలో నేను బెండ, సన్ఫ్లవరు, గోకర, క్యారెట్, బీట్రూట్ ఇట్లా ఒక నాలుగైదు రకాలు పెట్టాను. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ దిగుబడి అంటే ఎండింగ్ స్థాయిలో ఉన్నాయి. క్రాప్ క్రాప్ ఎండింగ్ స్థాయిలో ఉంది. అదేవిధంగా ఇప్పుడు సేంద్రియం అనేది ఇప్పుడున్న అత్యాధునిక మానవ జీవితంలో చాలా ముఖ్యమైన భాగమైంది. కాబట్టి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో ఎక్కువ రసాయనాలు వాడకుండా వీలైనంత వరకు మనము సేంద్రియ పద్ధతులను అవలంబిస్తేనే మన మన తరాల వారికి కొంచెము జబ్బులు లేని వారి జనాలను మనం చూడగలుగుతాము. లేని లేనిచో మనకు అనేక రకమైన వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు రసాయనాలను తగ్గించండి. అదేవిధంగా ఇప్పుడు చేస్తున్న రైతులు వీలైనంత వరకు సేంద్రియ పద్ధతులను అనుసరిస్తే మన మన మానవ జాతి మనుగడ కొంచెం బాగుంటుంది అనే నా ఉద్దేశం అండి. దీంట్లో నా వంతు పాత్రగా నేను చేస్తున్నాను ఇప్పటివరకు. మీరు కూడా చేయాలని కోరుచున్నాను. ఈ విధంగా నన్ను నలుగురికి పరిచయం చేసే విధంగా ఈ Politikos న్యూస్ ఛానల్ వారు నన్ను సంప్రదించడము నాకు చాలా గర్వంగా అనిపించింది. అదేవిధంగా వాళ్ళు మన మనలాంటి వాళ్ళని ప్రోత్సహించడానికి నాకు ప్ర ప్రతి పంట వేసినప్పుడు కానీ మిగతా ఏదైనా సజెషన్ విషయంలో నరేందర్ అన్న ఫోన్ చేయడం అప్పుడప్పుడు సేంద్రియ పద్ధతుల గురించి మా మాట్లాడాలని కోరడము నాకు చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా ఈ Politikos న్యూస్ ఛానల్ వా లాంటి మీడియా వాళ్ళు కూడా మన మనలాంటి రైతులను ప్రోత్సహించడం చాలా సంతోషదాయకం. Thank you.
చూశారు కదండి, ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ ల్యాండ్లో మనం అన్నీ చూసాము. దాదాపుగా సన్ఫ్లవర్ ఇక్కడ పండిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనము చిక్కుడు చెట్లు, తర్వాత గోకర చెట్లు, అదేవిధంగా ఇక్కడ మనం బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ ఎలాంటి రసాయనాలు వాడకుండా సేంద్రియ సేంద్రియ వ్యవసాయం ఓన్లీ పేడతో ఇక్కడ మనకు చాలా అన్నీ కూడా ఇక్కడ పేడతో పండిస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా ఆకులు, సేంద్రియ వ్యవసాయము చాలా ఇక్కడ ఉన్నటువంటి నేచురల్ పదార్థాలతో, ఇక్కడ మన ముందు దొరుకుతున్నటువంటి అన్ని పదార్థాలతో, వేపపిండితో, తర్వాత వివిధ ఆకులను కూడా ఆయన ఒక దగ్గర పోగు చేసి దాని ద్వారా వచ్చినటువంటి ర యొక్క రసం ద్వారా ఈ చెట్లకు పట్టిస్తూ ఇక్కడ ఈ సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తూ ఇతర రైతులకు కూడా ఆయన ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్న ప్రతి పంట కూడా న్యాచురల్గా ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం దాదాపుగా ఇక్కడ సన్ఫ్లవర్ ఎనభై రోజులుగా వారు ఎనభై రోజులు అవుతుంది అంటున్నారు. కానీ పంట చాలా స్పష్ట ఎంత అంటే మంచిగా చాలా అద్భుతంగా ఉంది. ఈ పంటను మనం చూస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఆయన వరి, ఇతర వరి ఒకటి, చిక్కుడు, గోకర, తర్వాత ఈ సన్ఫ్లవర్ ఇవన్నీ కూడా ఆయన సేంద్రియ వ్యవసాయం ఎలాంటి కూడా రసాయనాలు వాడట్లేదు. ఇదే విధంగా మిగతా రైతులు కూడా ఇదే పద్ధతులు వాడి మానవాళి యొక్క జీవన స్థితిగతుల్లో జీవన ప్రమాణాన్ని పెంచే విధంగా అందరూ కూడా రైతులు దీన్ని సపోర్ట్ చేసుకొని మా ఆయనను ఆదర్శంగా తీసుకొని మిగతా గ్రామాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని సేంద్రియ వ్యవసాయ పద్ధతులు పాటించాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డితో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.